ముందుగా ఏ విధముగా మనుషుల్ని, అది ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా సరే, మనుషుల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు. ఇంతకుముందు మనం దొంగ బాబాల గురించి చెప్పాం కదా. ఈ దొంగ బాబాలందరూ ఎక్కడి నుంచి ప్రేరణ పొందారా అని అనుకుంటే గనక, కొంతమంది దొంగ పాస్టర్లు ఉంటారు కదా, ప్రబోధకులు, వాళ్ళ నుంచి ప్రేరణ వీళ్ళు పొందారా, వీళ్ళ నుంచి ప్రేరణ వాళ్ళు పొందారా అర్థం కాదు. కానీ అందరిది ఒకటే కాన్సెప్ట్, మతం వేరైనా మ్యానిపులేషన్ ఒకటే. ఇప్పుడు నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఈ వీడియో మీరు చూడండి ఒకసారి.
వాళ్ళు ఉంటారు తెలుసా? ఆదామును దేవుడు ఏదైనా తోటలో పెట్టి, ఈ తోటలో ఉన్న పండ్లన్నీ మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, ఆ ఒక్కటి మంచి చెడులు తెలియనిచ్చే వృక్షం మాత్రం తినకూడదు అన్నారు. మనకి చెప్పిన ఆజ్ఞ ఏమిటంటే, మీ రాబడి అంతటిలో 10వ భాగం మందిరానికి తీసుకుని రండి, అది తినమాకండి, మిగతా 90% మీరు తినొచ్చు అన్నాడు. ఆదాముకు పెట్టిన నియమమే మనకు కూడా పెట్టాడు. ఆదాము ఏ విధంగా అయితే తినకూడనిది తిన్నాడో మనము కూడా తినకూడని తింటున్నాం, అలవాటు చేసేసుకున్నాం మనం. ఫలితం ఏమైంది తెలుసా? ఆదాము తన ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు, ఆదాయాన్ని పోగొట్టుకున్నాడు. అప్పటి వరకు తోటను సేద్యము చేసే ఆదాము ఆ తోట నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సగం నేను చెప్తున్నానమ్మా, నువ్వు తినే ఆ దశమ భాగం యొక్క ఎఫెక్ట్ ఎక్కడ పడుతుందంటే నీ ఆదాయం మీద పడుతుంది. ఆ దశమ భాగముతోటి బంగారం కొనుక్కుంటున్నారు, ఆ దశమ భాగంతో వెండిని కొనుక్కుంటున్నారు, ఆ దశమ భాగంతో వస్త్రాలు కొనుక్కున్నారంట. యాకోబు పత్రిక రాస్తూ సంఘాన్ని హెచ్చరిస్తున్న మాట ఏమిటంటే, మీరు ఏమేమైతే కొనుక్కుంటున్నారో వాటి మీద తుప్పు ఉంటది, గుర్తుపెట్టుకోండి. ఆ తుప్పు మీ మీద సాక్ష్యం పలకటం మాత్రమే కాదు, కానీ మీ శరీరాలు ఏం చేస్తుందంట? తిని వేస్తుందంట. This is how, this is a symptom. క్రైస్తవులు ఎందుకు రోగంతో ఉంటున్నారు, క్రైస్తవులు ఎందుకు అనారోగ్యంతో ఉంటున్నారంటే, ఇదిగో దేవుంది దేవునికి ఇవ్వకుండా మనము భుజించడం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నామో, ఆదాము నిత్య జీవాన్ని పొందుకోవాల్సిన ఆదాము చనిపోయాడు, మరణాన్ని పొందుకున్నాడు. ఇదిగో ఆరోగ్యమును, స్వస్థతను, దీర్ఘాయుష్ను, నిత్య జీవాన్ని పొందుకోవాల్సిన మనము అనారోగ్యంతో ఉంటున్నాం. అదేమంటే పాస్టర్ అడుగుతారు, పాస్టర్ మనం పోర్కు తినొచ్చా, పాస్టర్ మనం అది తినొచ్చా? నూతన నిబంధనలో తినకూడదు ఒకటే ఒకటి, దశమ భాగం అంతే. అమ్మ దశమ భాగం తిని చాలా నష్టపోయిన వాళ్ళు ఉంటారు తెలుసా? ఆదామును దేవుడు ఏదైనా తోటలో పెట్టి, ఈ తోటలో ఉన్న పండ్లన్నీ మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, ఆ ఒక్కటి మంచి చెడులు తెలియనిచ్చే వృక్షం మాత్రం తినకూడదు అన్నారు. మనకి చెప్పిన ఆజ్ఞ ఏమిటంటే, మీ రాబడి అంతటిలో 10వ భాగం మందిరానికి తీసుకుని రండి.
సో మీకు అర్థమైందా నేను ఇది ఎందుకు ప్లే చేశాను? ఇంతకుముందు సనాతన ధర్మంలో సన్నాసులు అనే శీర్షికన మనం దొంగ బాబాల గురించి మాట్లాడాం కదా. వాళ్ళు కూడా అలాగే ఈ బోడిగుండు బాబాలు వీళ్ళందరూ ఏం చేస్తారంటే, సేమ్ మీరు గనక మీ సంపాదనలో 10% తీసుకొచ్చి దేవుని నిమిత్తం ఇక్కడ పెట్టకపోతే, అంటే దేవుని నిమిత్తం కాదు, ఇలాంటి మోసగాళ్ల నిమిత్తం పక్కకు పెట్టకపోతే, వీళ్ళ బొక్కసంలోకి అది వేయకపోతే అది విపరీతమైన శాపాలుగా మారి మీరు ఎన్ని చేస్తున్నా కూడా, ఎంత బతకాలి హాయిగా బతకాలనుకున్నా కూడా అవన్నీ కూడా మీకు కష్టాలుగా మారుతాయి అని చెప్పేసి ఆదాము అవన్నీ కూడా ఉదాహరణలుగా పేర్కొంటూ ఉన్నాడు. సేమ్ అట్లనే ఈ గుండు బాబా కూడా ఏం చేసిండంటే, ఈ మధ్య ఆ వీడియోల్లో ఎవరైతే సరే రేపు అంటే వచ్చే సంవత్సరం మీరు ఉంటారో లేదో, ఇప్పటిదాకా మీ దగ్గర ఉన్న డబ్బుని ఏదైతే ఉందో అదంతా కూడా ఇదిగో ఈ పీఠానికి పెట్టేయండి, ఈ ఆశ్రమానికి పెట్టేయండి. నెక్స్ట్ ఇయర్ మీరు ఉంటారో ఉండరో ఆ పుణ్యమంతా కూడా వస్తుంది. మీరు పోయిన తర్వాత అదిగో మీకు ఒక స్పెషల్ రికమెండేషన్ సర్టిఫికెట్ ఉంటుంది, సిద్ధగురు సర్టిఫికేట్. ఆ సిద్ధగురు సర్టిఫికేట్తో మీరు గనక పైకి వెళ్తే స్పెషల్ రికమెండేషన్ ద్వారా మీకు గేట్లు తెరుచుకుంటాయి. ఇట్లా ప్రజల్ని మభ్యపెట్టి ఎవరైతే అమాయకులు ఉంటారో లేకపోతే కోర్కెల వలయంలో చిక్కుకుపోయినటువంటి స్వార్థపరులు ఉంటారో వాళ్ళని వీళ్ళు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి పాస్టర్లకి అలాంటి బోడిగుండు బొగడాగాళ్ళకి ఏమన్నా తేడా ఉందా అంటే ఏమీ ఉండదు. అంటే దొంగ స్వాములకి, పాస్టర్లకి, దొంగ ముల్లాలకి ఎవ్వరికీ కూడా ఏమీ తేడా ఉండదు. వీళ్ళందరి టార్గెట్ ఏంటంటే తప్పకుండా మనుషుల్ని మోసం చేయటం. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే అందరికీ కామన్గా ఇక్కడ మోసపోతున్నది ఎవరో తెలుసా? హిందువులు. వీళ్ళు మతాలు మారుస్తున్నది హిందువుల్నే. కొంతమంది సాయిబులు తాయెత్తుల రూపంతో చేస్తున్న స్కామ్ మనం చూసాం. ఆ తాయెత్తులు కట్టించుకుంటున్నది ఎవరు? హిందువులే. ఆ తాయెత్తులు కట్టించుకుంటుంది హిందువులు కాదా? ఏ మాత్రం చిన్న జ్వరం వచ్చినా ఏదొచ్చినా డాక్టర్ దగ్గరికి పోకుండా తాయెత్తుల దగ్గరికి, వాళ్ళు ఊసిన ఉమ్ము దగ్గరికి, వాళ్ళు కొబ్బరి నూనెలోనో దేంట్లో ఉమ్ము ఊస్తే అది రాసుకోమని చెప్తే, నేను ప్రత్యక్ష అనుభవంతో చెప్తూ ఉన్నా, చూసిన సాక్ష్యంతో చెప్తూ ఉన్నా, ఎక్కడ దీంట్లో కల్పితం లేదు. ఇట్లా అన్నింటిలో బుక్ అవుతున్నది దొంగ బాబాల వల్ల కానీ, దొంగ పాస్టర్ల వల్ల కానీ, దొంగ ముల్లాల వల్ల, లేదా ఇలాంటి సాయిబుల వల్ల కానీ మోసపోతున్నది ఎవర్రా మెజారిటీ అంటే హిందువులే. దయచేసి ఇటువంటి వారి పట్ల మనం అవగాహన పెంచుకోవాలి. వీళ్ళు ఎందుకు ఇలాగ 10 కమాండ్మెంట్స్ పేరిట లేకపోతే దశం భాగాల పేరిట క్రైస్తవుల్ని దోచుకు తింటా ఉన్నారు? మతం మారిన హిందువులే కదా వాళ్ళందరూ. ఈ మాజీ హిందువుల్ని ఎందుకు వీళ్ళలా దోచుకు తింటా ఉన్నారు? మతం మారక ముందు మీరు ఈ మతంలోకి వస్తే అద్భుతమైనటువంటి మ్యాజిక్స్ జరుగుతాయి, మన రాజకీయ నాయకులు చేసేటటువంటి హామీల్లాగనమాట. ఓటు వేయండి, ఇమీడియట్గా మీ అకౌంట్లో బ్యాలెన్సులు పెరిగిపోతాయి, ప్రతి నెల ఎంతెంత వేస్తామని ఇప్పుడు రాహుల్ గాంధీ వీడియో క్లిప్ కూడా ప్లే చేస్తా. ఇలా ఉన్నారు. మనుషుల్ని మ్యాజిక్స్ చేసి, మనుషుల్ని మ్యానిప్యులేట్ చేసి ఈ విధంగా తమ యొక్క పబ్బాన్ని గడుపుకుంటున్న వాళ్ళ నుంచి మన భారతదేశాన్ని రక్షించుకోకపోతే తప్పకుండా మనం 140 కోట్ల మంది ఉండి కూడా నిష్ప్రయోజనంగా మారిపోతుంది. భారతదేశం గొప్పదే, కానీ ఆ భారతదేశంలో భారతీయులు గనక చక్కగా పరిణతి కనిపించకపోతే, ఇలాంటి మూస లేకపోతే మూఢుల వలె ప్రవర్తిస్తే ఆటోమేటిక్గా మనం డైల్యూట్ అయిపోతాం, యూజ్లెస్. ప్లే గ్రౌండ్ ఉన్నా కూడా ఆటగాళ్ళు ఉండాలి కదా, మంచిగా ఆటగాళ్ళు ఉంటేనే ప్లే గ్రౌండ్కి వాల్యూ. అలాగే భారతదేశం లాంటి ఒక స్వచ్ఛమైనటువంటి ఈ భాగంలో, ఈ భూభాగంలో ఈ భరతఖండంలో మనం హాయిగా ఉండాలి అంటే ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు, దొంగ బాబాలను అస్సలు నమ్మకూడదు, ఇలాంటి దొంగ పాస్టర్లని నమ్మకూడదు. ఈయన ఎంత దారుణంగా బెదిరిస్తూ ఉన్నాడు. ఈ ఆడియో మీకు స్పష్టంగా వినిపించిందో లేదో నాకు తెలియదు, కానీ ఎంత ఇంకొకటి కూడా ఉంటుంది, ఆవిడ పేరేంటో మరి ఈ మధ్య బాగా వైరల్ అవుతూ ఉంది. ఇవి సాక్ష్యాల పేరిట ఏమి పెర్ఫార్మెన్స్ అసలు. నిజంగా ఈవిడను చూస్తే కమల్ హాసన్ కూడా ఏమ్మా నేను ఉండను ఈ ఇండస్ట్రీలో అని చెప్పి పోతాడు. కావాలంటే చూడండి.
దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూర్చుని ఆ ఇటుకు రాయి పెట్టి నా గుండెల మీద కొట్టడం ప్రారంభించారు. ఎప్పుడైతే ఇటుకు రాయి పెట్టి గుండెల మీద గుద్దుతున్నారు, పైన ఉన్న చర్మం మొత్తం పగిలిపోయి రక్తం కారిపోతుంది. 10 దెబ్బల వరకు భయంకరమైన బాధ, తట్టుకోలేనంత బాధ, విపరీతంగా వచ్చేస్తే చర్మం అంతా పగిలిపోతుంది, రక్తం కారిపోతుంది, విరిగి ఎలా పడిపోతుందో అలా నేను బోర్లా పడిపోయాను. ఎప్పుడైతే నేను బోర్లా పడిపోయానో ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక్క దెబ్బ వేశారంటే అది వేడి వేడి వెన్నుపూస అడ్డంగా దిగిపోయింది కూడా. నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక నన్ను బ్రతికించాడు, కానీ లేకపోతే వెన్నుపూస రెండు ముక్కలైపోవాల్సింది. ఆ బాధను భరించలేక మళ్ళీ అరుస్తూనే వెలికిలా తిరిగిపోయాను. ఎప్పుడైతే వెలికిలా తిరిగానో ఛాతీ దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడ్డలు పెట్టి నరిగేస్తున్నారు. ఇటు నరుగుతుంటే అటు తిరుగుతున్నాను, అటు నరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను. అనుకోకుండా ఒక గొడ్డలు దెబ్బ వచ్చి కరెక్ట్ గా నా ఎడమ వైపున ఉన్న మోకాల్లో దిగిపోయిందండి గొడ్డలు. ఎప్పుడైతే గొడ్డలి మోకాల్లో దిగింది ఇంక భరించలేక అరుస్తూనే కుడివైపు తిరిగిపోయాను. తిరిగిపోయిన వెంటనే ఇంకొక బలమైన దెబ్బ పడింది. అది పడ్డం పడ్డం ఈ కుడివైపు ఉన్న డొక్కలో నుంచి లోపల ఉన్న ఊపిరితిత్తుల వరకు వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిందో కానీ తిరిగి లాగుతుంటే గొడ్డలు రావట్లేదు, బట్టలు పట్టేసి. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే, మనం కోడిని గనక మెడగోసి ప్రక్కన వదిలేస్తే ఎలా తన్నుకుంటుందో అంతకంటే భయంకరంగా నేను తన్నుకోవడం ప్రారంభించాను. ముఖ్యంగా నాకు కళ్ళు కనపట్లేదు, కళ్ళ రక్తం పడిపోయింది, ఏం జరుగుతుందో నాకు తెలీదు. ఇల్లంతా అలా కొట్టుకుంటూనే ఉన్నాను. తలుపు దగ్గర ఇటుకలు తీసుకుని నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూర్చుని
దీన్ని ఏమంటారంటే కొంతమంది సోకాల్డ్ మిషనరీస్ మాటున చేసేటటువంటి మత మార్పిళ్లకు ఉపయోగపడే సాక్ష్యాల కింద పరిగణిస్తారు వీటిని. అలాగే చాలా వరకు మిరాకిల్స్ చేస్తూ ఉంటారు. మిరాకిల్స్ అంటే ఇలాగా అంటే గుడ్డితనం ఉన్నా పోగొడతారు, అవిటితనం ఉన్నా పోగొడతారు, ఇలా రకరకాలైనటువంటి మిరాకిల్స్ చేస్తూ ఉంటారు. అవన్నీ సాక్ష్యాలు. వాటిని ఒక లెక్కలో తీసుకుంటే ఈవిడ పెర్ఫార్మెన్సు తెలుగు ఆవిడ కాబట్టి మనం మాట్లాడుకోవాలి. తెలుగునాట ఎటువంటి పెర్ఫార్మర్స్ ఉంటారు? ఎవరు చెప్పారా నాయన మహానటి సావిత్రి గారు చచ్చిపోయారు అన్నట్లుగా డైలాగులు వస్తాయి మనకి. అప్పటికప్పుడే ఏడుపు, అప్పటికప్పుడే మళ్ళీ రియలైజ్, అంత వేరియేషన్స్ ఇమీడియట్గా కనిపించి అక్కడ ఉన్నటువంటి జనాల్ని పాపం ఎంత మోసం చేసి ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారో చూడండి. గొడ్డలతో తూట్లు పొడిచినట్టు నరికేసినా, అటు ఇటు తిప్పి డొక్కలో పొడిచి ఊపిరితిత్తుల దాకా నరికేసినా ఆవిడ్ని దేవుడు బతికించేశాడు అనేది ఆవిడ సాక్ష్యం. మరి ఇంకా డాక్టర్లు ఎలా, ఇవన్నీ ఎందుకు? ఈ పాస్టరు ఇక్కడ పెద్ద చర్చ ఉంటుంది హైదరాబాద్లో, ఆయన పేరు బ్రదర్ అనిల్ అనుకుంటా. బ్రదర్ అనిల్కి జ్వరం వస్తే సిలేన్లు పెట్టుకున్నారు కదా, ఏవి కొబ్బరి నూనె ఇవేవి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కంటికి కనిపిస్తున్నటువంటి విషయాలు. కానీ మన అహంకారము, మనం నమ్ముకున్న గుడ్డి విశ్వాసము వీటి నుంచి బయటికి రాకపోవటం వల్ల, అహంకారం అని ఎందుకన్నానంటే నేను నమ్మిందే నిజం అని దాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తే దాన్ని తట్టుకోలేని గుణం దాటలేకపోవటం వల్ల ఇలా జరుగుతుందన్నమాట. ఉదాహరణకి మన ఫేవరెట్ హీరోని ఎవరైనా ఏమన్నా అంటే మనం ఎట్లా ఫీల్ అవుతామో, కోపం వస్తుందో అట్లా అనమాట. మనం నమ్మేశాం, మనం అభిమానిస్తున్నాం, మనం విశ్వసిస్తున్నాం, కాబట్టి దానికి ఇది నిజం కాదురాయా అని చెప్పినా కూడా మన మీద అగెనిస్ట్గా వస్తుంది. కారణం దానికి అహంకారం, అలాగే మూఢ విశ్వాసం. కాబట్టి దయచేసి క్రైస్తవులైనా హిందువులైనా, అంటే క్రైస్తవులు అంటే మాజీ హిందువులు, సో ఓవరాల్గా భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులారా, ఇటువంటి మోసగాళ్ల నుంచి దయచేసి అవేకన్గా ఉండండి, జాగరూకతతో వ్యవహరించండి. అదర్వైజ్ ఇలాంటి గొడ్డల దెబ్బలతో అలాంటి ఓవర్ యాక్షన్ మనం ఎన్నో వినాల్సి వస్తుంది. ఇంకొకటి వీడియో ఉన్నది, అది చూపిస్తా. ఈ పగటి వేషగాడు చూడండి ఏం చెప్తున్నాడు.
ఒక చిన్న గ్లాసులో ఉదయాన్నే రకరకాల మసాలా దినుసులు, రకరకాల టాబ్లెట్లు వేసుకున్నది పనికిరాదు. చిన్న గ్లాసులో తీసుకొని ఉదయాన్నే ముందు వదిలేసి మధ్యలో పట్టుకోవాలి. దాన్ని కొంచెంగా దాన్ని స్వీకరిస్తే వారు ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటారు.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎవరి మూత్రం వాళ్ళు ఒక చిన్న గ్లాసులో ఉదయాన్నే రకరకాల మసాలా దినుసులు, రకరకాల టాబ్లెట్లు వేసుకున్నది పనికిరాదు. చిన్న గ్లాసులో తీసుకొని ఉదయాన్నే ముందు వదిలేసి మధ్యలో పట్టుకోవాలి. దాన్ని కొంచెంగా దాన్ని స్వీకరిస్తే వారు ఎక్కువ.
ఇప్పుడు ఇతగాడి వేషధారణ చూడండి. ఆ పైన సిగ ఇదంతా కూడా చూస్తే, ఆ మెడలో రుద్రాక్ష ఇవన్నీ చూస్తే ఎవరో మంచి దీక్షా దక్షత కలిగినటువంటి వాడు, స్వామీజీ లేకపోతే అఘోర, ఇటువంటి వేషధారణలో ఉన్నాడు. ఈయన చెప్తున్నటువంటి టిప్ ఏంటి? ఎవడి మూత్రం వాడు తాగాలి పొద్దున్నే లేచి, స్టార్టింగ్లోనూ ఎండింగ్లోనూ కాకుండా మధ్యలో ఉన్నది కొద్దిగా తాగాలి రోజు అని, దానివలన నవయవ్వనం నిత్య యవ్వనం ఉంటుంది అని అంటున్నాడు. ఇలాంటి వాళ్ళు కూడా మన చుట్టూతో ఉన్నారు. మనకు అనిపించవచ్చు యాక్ అని, కాకపోతే దీన్ని కూడా నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆహా స్వామీజీ రూపాయి ఖర్చు లేని పని ఒకటి చెప్పారు, మంచి టిప్ చెప్పారు, మేము పాటిస్తామని ఉన్నారు, ఎర్రిబాగులో ఉన్నారు. గోవు మూత్రము ఎంతో ఔషధాలతో కలిగి ఉన్నది అని చెప్తే డైరెక్ట్గా వెళ్ళి గోమూత్రం తాగేస్తారు మనోళ్ళు. అట్లా తాగకూడదు. గోమూత్రాన్ని ఒక పద్ధతి ప్రకారం మన పూర్వీకులు చెప్పిన విధానంలో ఆవిరి పట్టి, అంటే ఒక 100 లీటర్ల గోమూత్రాన్ని గనక వివిధ దశల్లో అందులో హెర్బల్స్, ఈ మూలికలు అన్నీ వేసి వడగడితే మనకు ఒక 50 ml 60 ml వస్తుంది. 100 లీటర్లు దాన్ని సేవించమన్నారు. అది కూడా ఒక పద్ధతి ప్రకారం, అది మన పూర్వీకులు కనిపెట్టిన విధానంలోనే అలాగా. కానీ చాలామంది ఏం చేస్తారు, గోమూత్రం మంచిది, పవిత్రం, పుణ్యం అనగానే టక్కనెళ్ళి తాగేస్తారు, దానివల్ల అనారోగ్యం వస్తుంది.
అలాగే ఈయన ఏకంగా ఇక మనీ ఎవడు మూత్రం వాడే తాగండి అని చెప్తున్నటువంటి ఇలాంటి నీచులు కూడా మనకు చుట్టూతా ఉన్నారు. కాబట్టి దీంతో పాటుగా లవంగాలు, దాల్చిన చెక్కలు, ఏలకులు, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి, అంటే వీళ్ళ టార్గెట్ ఏంటంటే ముఖ్యంగా గృహిణులు ఇంట్లో సీరియల్స్ చూసుకుంటూ బిజీగా వాళ్ళ ఇంటి వ్యవహారం చూసుకుంటున్నటువంటి హోమ్ మినిస్టర్స్ ఉంటారు కదా, మన హోమ్ మినిస్టర్స్ వీళ్ళ టార్గెట్గా చేస్తారు. వాళ్ళకి అందుబాటులో ఉన్నది ఏదైనా ఒక టిప్ చెప్తే వాళ్ళు ఫాలో అవుతారు ఈజీగా, దానివల్ల నష్టం లేదు కదా. కానీ దానివల్ల వచ్చే నష్టం ఏంటంటే, అంటే ఆర్థికంగా నష్టం లేదు, కానీ మానసికంగా నష్టపోతారు, వికాసం పోతుంది మనిషికి ఇలాంటి గుడ్డి నమ్మకాల వల్ల. ఇలాంటి వాళ్ళు పేటరేగిపోతూ ఉన్నారు, మన చుట్టూతా కనిపిస్తూ ఉన్నారు. అదొకటి గమనించండి. అలాగే అదేంటిది, ఆవు పేడ మనం అలికితే గనక ఇంట్లో కొన్ని, అంటే ముఖ్యంగా ఇంతకు ముందు మనకి నేల అంటే గచ్చులు అలాంటివి ఉండేవి కావు, మట్టి ఉండేది కాబట్టి దానిపైన అలికితే అది యాంటీబ్యాక్టీరియల్గా ఉపయోగపడేది. ఆవు పేడ ఎంతో పవిత్రమైనదంటే ఆవుకు సంబంధించిన ఏ పదార్థమైనా కూడా పవిత్రమైనదిగా ఎందుకు భావించారు అంటే దాని నుంచి నిరుపయోగమైనటువంటి ఒక్క ఇది కూడా ఉండదు. ఈవెన్ ఆవు తన ప్రాణాల్ని సహజ సిద్ధంగా వదిలేసినా కూడా ఆ ఆవు దేహాన్ని తీసుకువెళ్ళి ఎక్కడన్నా మన పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాల్లో గనక నిర్దిష్ట రీతిలో దాన్ని పాతి పెడితే అది కూడా ఆ చివరి ఆ శరీరము కూడా అక్కడ సారవంతంగా నేలను చేస్తుంది అని పెద్దలు చెప్తారు. ఇట్లా ప్రతి విషయంలో మనకు చెప్పిన విషయాల్లో కొంత విజ్ఞానం ఉన్నది, ఎంతో విలువైన ప్రయోజనాలు ఉన్నాయి. అవి కాకుండా జస్ట్ అలా డైవర్ట్ అవ్వటం వల్ల మూర్ఖత్వం వస్తుంది. ఇటువంటి వారి నుంచి దూరంగా ఉండకపోతే మనం మూర్ఖులుగానే మిగిలిపోతాం. అలాగే ఇతనితో పాటుగా మరొక వ్యక్తి కూడా ఉన్నారు వీళ్ళందరితో పాటుగా. అది ఎవరు అంటే ఇదిగోండి, మీరు షాక్ అవ్వద్దు, రాహుల్ గాంధీ గారే.
से कहता हूं कि हमारी सरकार ने सारी की सारी गारंटीज आपको दे दी हैं। आज कर्नाटक में गृह लक्ष्मी के माध्यम से 1 करोड़ महिलाओं से ज्यादा को हर महीने 2000 रुपए मिलते हैं। साल के 24,000 रुपए आपको मिलते हैं। हिंदुस्तान के हर गरीब परिवार में एक महिला को कांग्रेस पार्टी और इंडिया गठबंधन की सरकार साल के 1 लाख रुपए सीधा बैंक अकाउंट में डाल के देने वाली है। आज आपको यहां 24,000 रुपए मिलता है, चुनाव के एकदम बाद आपको 1,24,000 रुपए मिलने वाला है। दिल्ली की सरकार हर महीने गरीब महिलाओं के बैंक अकाउंट में 8,500 रुपए डालेगी। कर्नाटक की सरकार 2,000 रुपए, सबसे गरीब परिवारों के बैंक अकाउंट में हर महीने 10,500 रुपए ठकाठक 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 जाएगा।
సో టకాటక్ టకాటక్ జాయిగా క్యా జాయిగా అంటే ఇండీ కూటమి అక్కడ సెంట్రల్లో అధికారంలోకి వచ్చి ఇక్కడ కర్ణాటకలో మాట్లాడుతున్నారు కాబట్టి ఈవెన్ కర్ణాటకలో కూడా గనక బలంగా ఇక్కడ కూడా గెలిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆల్రెడీ నెలకు 2000 రూపాయల చొప్పున పలానా స్కీమ్ కింద డబ్బులు వస్తున్నాయి. అంటే 2000 ఇంటూ 12 24,000. అలాగే మేము ప్రతి పేద మహిళ ఖాతాలో 1,00,000 రూపాయలు వేస్తాము. ఆ లక్ష ప్లస్ ఇది 24,000, 1,24,000 రూపాయలు ప్రతి నెల. దాన్ని డివైడ్ చేస్తే 10,500 రూపాయలు మీకు ప్రతి నెల టకాటక్ టకాటక్ పడిపోతే దెబ్బతో దెబ్బతో
करोड़ों परिवारों की जिंदगी बदल जाएगी।
దెబ్బతో ఏమవుతుందంటే పేదరికం మటుమాయమవుతుంది అని. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పిన దానికి దీనికి ఏమన్నా తేడా ఉన్నదా? ఈ దొంగ బాబాలు ఎట్లా మనుషుల్ని మోసం చేస్తున్నారు, ఇలాంటి పొలిటీషియన్స్ కూడా అలాగే మనుషుల్ని మోసం చేస్తున్నారు. జనాల ఖాతాల్లో డబ్బులు వేసి తద్వారా వారికి ఏదో లబ్ధి చేకూర్చేస్తాము, తద్వారా పేదరికాన్ని నిర్మూలించేస్తాము అని మాట్లాడేటటువంటి వాళ్ళు నా దృష్టిలో మోసగాళ్ళు. గత 2 రోజులుగా మనం ఒక ప్రశ్నను సంధిస్తూ ఉన్నాం. Why should అంటే మనం ఎందుకు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా ఎంపిక చేసుకోవాలి, ఒక పాయింట్ చెప్పండి అని చాలామందికి నేను అడగటం జరిగింది. నాకు అది సరైన సమాధానం ఇంతవరకు రాలేదు. ప్రైజ్ మనీ కూడా మనం అనౌన్స్ చేసాం.